మేడ్చల్ జిల్లా మూడు చింతలపల్లి మండలంలోని జగ్గన్గూడ గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వం యొక్క గ్యారంటీ పథకాలకు సంబంధించిన దరఖాస్తుల ప్రక్రియను ప్రారంభించడానికి ముఖ్య అతిథిగా మేడ్చల్ జిల్లా పరిషత్ చైర్మన్ మలిపెద్ది శరత్ చంద్రారెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ వాణిరెడ్డి, మూడు చింతలపల్లి మండల అధ్యక్షుడు బొమ్మలపల్లి నర్సింలు యాదవ్, వైస్ ఎంపీపీ శ్రీనివాస్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ రవీందర్ రెడ్డి, శేఖర్ రెడ్డి, జగ్గన్గూడ సర్పంచ్ విష్ణువర్ధన్ రెడ్డి, నాయకులు, వార్డు మెంబర్లు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఉల్టా అయింది అనిల్ అన్న. ఉల్టా అయింది కదా.
ఆరు గ్యారంటీ స్కీమ్లు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. త్వరగానే నెల లోపలనే కార్యక్రమాలు ఇంప్లిమెంట్ చేయడము ఏ ప్రభుత్వంలో కానీ సాధ్యపడలేదు. నూటికి నూరు శాతము ఆరు గ్యారంటీ స్కీమ్లు, ఇండ్లు లేని వారికి ఇండ్లు, పింఛన్ లేని వారికి పింఛని, తెల్ల రేషన్ కార్డు, చేనేత మరియు ఇతర అంశాలన్నీ ఏవైతే మేనిఫెస్టోలో పొందుపరిచినామో ఆ కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా చేస్తున్నాము. ఎవరైతే రేషన్ కార్డు లేదని బాధపడవలసిన అవసరం లేదు. ఆ ఫామ్లో ఒక న్యూ న్యూ రేషన్ కార్డు అని ఫిలప్ చేస్తే సరిపోతుంది. దీని ద్వారా ముఖ్యమంత్రి గారికి మా మేడ్చల్ ప్రజల తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ఆఫీసర్స్ అంతా మంచిగా పనిచేస్తున్నారు. మరి ముఖ్యంగా గరీబులకు సేవ చేసే తత్వం మన కాంగ్రెస్ పార్టీ కాకుండా ఇచ్చిన మాట తప్పదనే విషయాన్ని మరోసారి మీ ద్వారా వ్యక్తపరుస్తా ఉన్నాను.
మనకు ఎలక్షన్లో హామీ ఇచ్చారు ఆరు గ్యారెంటీల గురించి, అది ఖచ్చితంగా అమలు చేయాలని డే వన్ నుంచే స్టార్ట్ చేసిండు. ఆ వర్క్ కూడా మంచిగా బాగా చేస్తున్నారు. గత ప్రభుత్వంలో తొమ్మిది సంవత్సరాలు పది సంవత్సరాల నుంచి ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. ఇప్పుడు రాగానే ఇరవై రోజులు అవుతుంది. ఇప్పటికీ క్షేత్రస్థాయిలో అందరు అధికారులు మంచిగా పనిచేస్తున్నారు. సీఎం గారు కూడా బాగా పనిచేస్తున్నారు. ఈ ఈ విధంగానే చేస్తూ ఉంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరుతుంది, రేషన్ కార్డులు వస్తాయి. ఖచ్చితంగా మనము అభివృద్ధిలో ముందు పథకంలో ముందు ముందుంటామని నేను తెలియజేస్తున్నాను. అవకాశం ఇచ్చినందుకు సీఎం గారికి ధన్యవాదాలు.
హలో,
నిన్న నుండి స్టార్ట్ అయినా కాబట్టి ప్రతి ఒక్క గరీబ్ వాళ్ళు కూడా ఈ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని, అలాగే ప్రతి ఒక్కరికి కూడా అవకాశం పింఛన్ ఉంది, గ్యాసు నాలుగు వందల గ్యాస్ ఉంది, మళ్ళీ అలాగే ఐదు వందల గ్యాసు, అలాగే ప్రతి ఒక్కరు కూడా మనము ఈ దీని ద్వారా పెట్టుకొని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతూ, ఇలాంటి అవకాశం మరి ఎప్పుడు రాదు కాబట్టి కొత్త రేషన్ కార్డు లేని వాళ్ళు లేని వాళ్ళు కూడా రేషన్ కార్డు నెంబర్ అయితే ఏదైతే ఆప్షన్ ఉందో ఆ ఆప్షన్ దగ్గర న్యూ అని రాసి, ఆ న్యూ అనే రాసిన దగ్గర మిగతా సబ్మిట్ చేయాల్సిందిగా Aadhaar card only ration card number మాత్రమే దీనికి జిరాక్స్ పెట్టాల్సిందిగా కోరుతూ, ఇలాంటి అవకాశం మళ్ళీ రాదు కనుక ప్రతి ఒక్కరు కూడా గరీబోళ్ళు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా పెట్టుకోవాల్సిందిగా కోరుకుంటూ ముగిస్తున్నాను.
కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఆరు గ్యారంటీల్లో భాగంగా మన ప్రియతమ నేత రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం రోజునే రెండు పథకాల పైన సంతకం చేయడం జరిగింది. ఒకటి ఉచిత బస్సు అయితే, రెండోది మహిళలకు ఉచిత బస్సు అయితే, రెండోది ఐదు లక్షల నుంచి పది లక్షలకు ప్రమ ఆరోగ్య బీమా పథకము ప్రవేశపెట్టడం జరిగింది. గత తొమ్మిదిన్నర సంవత్సరాలుగా ఈ టిఆర్ఎస్ పాలనలో ఎన్ని అప్లికేషన్స్ పట్టుకొని కలెక్టర్ ఆఫీసుల చుట్టూ, ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరిగినా ఎలాంటి ఫలితం లేకపోయింది. ఇప్పుడు ప్రజాపాలనతోటి అధికారులే అధికారులనే ప్రజల వద్దకు పంపించినటువంటి ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ ఈ కాంగ్రెస్ పార్టీ పాలనలో కాంగ్రెస్ పార్టీ నినాదం గరీబ్ హఠావో అనే నిదానం. ఇది కాంగ్రెస్ పార్టీ పాలన పేదల పార్టీ, ప్రజల పార్టీ అనే నినాదంతో గ్రామ గ్రామాన అధికారులను పంపించి అప్లికేషన్ తీసుకోవడం జరుగుతుంది. ఈ అప్లికేషన్ సవరణ తర్వాత ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్లకు ఖచ్చితంగా ఏ ఏదైతే అర్హత ఉన్నారో వాళ్ళకు ఖచ్చితంగా పథకాలు అందిస్తారని చెప్పి భావిస్తూ ఈ తెలంగాణ ముఖ్యమంత్రి గారి ఈ కాంగ్రెస్ పాలనలో ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుందని చెప్పి హామీ ఇస్తూ ముగిస్తున్నాను.
ప్రవేశపెట్టిన అభయహస్తం స్కీమ్లల్లా ఇంతకు ముందే రెండు గ్యారంటీలు సక్సెస్ చేసిండు వచ్చిన ఇరవై రోజులలోనే. ఈరోజు నిన్నటి నుండి ఇరవై ఎనిమిదవ తేదీ నుండి ఆరో తేదీ వరకు ఆ నాలుగు గ్యారంటీలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వము ఇవ్వడం జరుగుతున్నది. నెల లోపలనే పది సంవత్సరాల బాధ ఒక ఇరవై రోజులలోనే రాష్ట్ర ముఖ్యమంత్రి గుర్తించి ఈ స్కీములన్నీ పేదలకు అందాలని ఆయన ఇచ్చిన హామీలు అతి త్వరలో చేరాలని, వంద రోజులలో అన్ని కంప్లీట్ చేయాలనే విజయం అదే సక్సెస్ తోటి ఆయన ముందుకు జరుగుతూ అధికారులను కానీ ప్రతి ఒక్కరిని, ప్రతి కాంగ్రెస్ కార్యకర్తను కానీ బీద ప్రజలను గుర్తించి అందరికీ అందే విధంగా ఈ సంక్షేమ పథకాలు చూడాలని మా పార్టీ ఆదేశము, మరి ప్రభుత్వంగా పరంగా కూడా చెప్పడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరికి గ్యాసు కానీ, పెన్షన్లు కానీ, ఏవైతే మేము ఇచ్చినామో ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఇవన్నిటిని కూడా మేము రైతు భరోసా కానీ ఇవన్నీ ఇచ్చి ప్రతి ఒక్కరికి తోడ్పడడానికి ప్రభుత్వం ముందుకు సాగుతున్నది. కాబట్టి ప్రతి అధికారి కూడా అన్ని రకాలుగా కూడా ఏది ప్రజలకు ముందుండి ప్రతి ఆఫీసర్ కూడా ఏకపక్షంగా కాకుండా ప్రజలతోని ప్రతి సంక్షేమ పథకాన్ని ఇవ్వాలని మా ముఖ్యమంత్రి గారి ఆదేశము. అలాగే ఈ రోజు నుండి ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఆరవ తేదీ వరకు ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కరికి ఇస్తామని కోరుకుంటున్నాం.